ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. thularasi వారికి జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం జరిగేది ఇదే. మీ జీవితం ఇక తలక్రిందులే. మరి ఇంతకీ thularasi వారికి జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం ఏం జరగబోతుంది? మీ జీవితం ఇక తలక్రిందులే అని దేనికి సంకేతంగా జ్యోతిష పండితులు అంటున్నారు? మీ యొక్క లైఫ్లో ఇక నుంచి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి క్షణం కూడా అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. thularasi వారి స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వారికి ఉన్నంతలోనే ఎంతో మందికి సహాయం చేస్తారు. ఇక ఈ యొక్క రాశి వారు పరాయి స్త్రీల వలన కొన్ని రకాలుగా ఇబ్బందులు కూడా గురవుతారు. కానీ ఎవరికైనా సరే సాయం చేసే గుణం వల్ల వీరు చిక్కుల్లో పడతారు. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధ వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు మీ జీవితంలో మలుపును తెస్తాయి. thularasi వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన కొన్నిసార్లు మీరు నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వైద్య రంగంలో రాణిస్తారు thularasi వారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. సోమరితనం అంటే అయిష్టం. ఇక thularasi వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే జీవితంలో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా అవి సమస్యపోతాయి. ఇక జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది అంటే స్థిరత్వం అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతుంటాయి. దీంతో ఈ రాశి గల వారు కాస్త బెటర్ పొజిషన్లోనే ఉంటారు. ఇక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అని ప్రతి పని అసలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో అయినా కొద్దిపాటి ప్రయత్నం అవసరమని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక thularasi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ అధికార ప్రయత్నాలు తప్పకుండా మీకు ఫలిస్తాయి. స్వయం ఉపాధిలో ఉన్న ఈ జాతకులు కూడా మంచి పురోగతి సాధించడానికి ఇదే మంచి అవకాశం. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి క్రమక్రమంగా, అంటే ఒకేసారి తగ్గవండి thularasi వారు, క్రమక్రమంగా తగ్గుతాయి. కాకపోతే ఈ యొక్క thularasi వారికి ఎప్పుడు చూసినా ఏవో ఒక సమస్యలు రెడీగా ఉంటాయి. ఇకపోతే సమాజంలో గౌరవ మర్యాదలు మీకు ఈ సమయంలో కాస్త సన్నగిలుతాయి. మీ మాటకు నలుగురిలో విలువ లేకుండా పోతుంది. అందువల్ల ప్రతి పనిలోనూ మీరు నిర్లక్ష్యంగా ఎవరైతే వ్యవహరిస్తారో వారి యొక్క ప్రయత్నాలు ఏవి కూడా ఫలించవండి. ఇక ఈ వారం రోజుల కాలంలో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల మీకు కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. అయితే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో మీరు ఉద్యోగ ప్రయత్నాలు కూడా కొన్నిసార్లు విఫలమవ్వచ్చు. ఇక నుంచి మీది ఇప్పటి వరకు మీరు ఏది చేసినా కూడా మీకు ఎన్నో అష్ట కష్టాలు ఉండొచ్చండి. కానీ ఇక నుంచి అదృష్టం అంటే మీది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలను ఎదుర్కొన్న మీరు జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం నుంచి వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసింది. మీ జీవితం ఇక తలక్రిందులే. అంటే ఇప్పటి వరకు ఎన్నో సమస్యలతో సతమతమైన మీ జీవితం అనేది సమస్యల వల నుంచి బయటపడి అదృష్టం దిశగా మీరు అడుగులు వేస్తారనమాట. అవునండి, అదేవిధంగా మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ వారికి, అంటే పేదవారికి అండగా నిలుస్తారు. అలాగే ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతు సాయాన్ని అందించండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు కొదవ అనేది ఉండదు. ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని అస్సలు విడవనే విడవదు, మిమ్మల్ని వదిలి వెళ్ళదు. కానీ డబ్బుంది కదా అనేసి విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు నిలవదు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. అలాగే అహంకారంగా ఎవ్వరితోనూ ప్రవర్తించవద్దు. ఇది అసలు మంచి పద్ధతి కానే కాదు. ఈ రాశి గల వారిలో అలాంటి ధోరణి గలవారు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని సూచిస్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఎందుకంటే thularasi వారి అదృష్టం ఆ లెవెల్లో ఉంది కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా 100% మీకు బాగా ప్రాఫిట్స్ వస్తాయి, అంచెలంచెలుగా ఎదుగుతారు. ఇక నుంచి వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. నెంబర్ 1గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ వద్ద పనిచేసే వర్కర్లు మీరు ఇస్తున్న సపోర్ట్తో ఇంకా బాగా వర్క్ చేయడం వల్ల మీ వ్యాపారంలో ఎలాంటి నష్టాలు కూడా రావు. ఇంకా మీరు వృద్ధిలోకి కూడా వస్తారు. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు.
అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీల నుంచి కూడా ఆఫర్లను అందుకుంటారు. వాటిల్లో the best ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ని మీరే చేంజ్ చేసుకోండి. ఇకపోతే thularasi వారు మీలో ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ మంత్లో మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కూడా వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఉంటారో వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుతారు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇక అలాగే thularasi వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఈ నెల ఎండింగ్లో మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకొస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ సమయం చేపట్టిన ప్రతి బిజినెస్లను విజయాన్ని మీ సొంతం చేసే దిశగా అడుగులు పడటం వల్ల మీకు ఎన్నో ప్రాఫిట్స్ వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క బిజినెస్ను మరింత విస్తరిస్తారు thularasi వారు. ఆ నెక్స్ట్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను పొందుకుంటారు. ఇక వ్యాపార పరంగా thularasi వారికి ఎంతో మంచి శుభ సమయం. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ టైంలో కొత్త కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ని పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ టైంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండాలి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా thularasi వారికి తిరుగు అనేది ఉండదు. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ thularasi వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలని కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా thularasi వారిలో ఎవరైనా సరే తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజులు మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ను మీరు సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ thularasiలో పుట్టిన వ్యక్తులు ఈ నెలలో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే అవకాశాలు ఉంటాయి. చక్కటి ప్యాకేజ్తో కూడా జాబ్ రావడంతో మీతో పాటుగా మీ యొక్క కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. అలాగే విద్యార్థులు చదువులో చాలా చక్కగా రాణిస్తారు. ఈ యొక్క thularasi స్టూడెంట్స్ ఈ నెలలో మీ యొక్క గోల్ రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అనుకున్న ర్యాంకులు సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. సో చూసారు కదా thularasi వారు జూలై 4వ తేదీ శుక్రవారం సాయంత్రం మీ జీవితంలో ఏం జరగబోతుంది, మీ జీవితం ఏ విధంగా తలక్రిందులు అంటే కష్టాల నుంచి మీ యొక్క జీవితం అదృష్టం దిశగా ఏ విధంగా సాగుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.